భారత విద్యార్థి ఫెడరేషన్ ఇరవై ఐదవ రాష్ట్ర మహాసభలు ఆదివారం సాయంత్రంతో ముగిశాయి కచ్చపే ఆడిటోరియం వేదికగా పన్నెండు నుంచి పద్నాలుగవ తేదీ వరకు మూడు రోజుల పాటు ప్రతినిధుల సమావేశానికి ఇరవై ఆరు జిల్లాల నుంచి ఐదు వందల మంది ప్రతినిధులు హాజరయ్యారు పంతొమ్మిది తీర్మానాలను ఏకగ్రీవంగా ఆమోదించారు నెల్లూరు జిల్లాలో గంజాయి గుండాల చేతిలో హత్య చేయబడిన పెంచలయ్య స్మారక స్ఫూర్తితో డ్రగ్స్ అంతం ఎస్ఎఫ్ఐ పంతం నినాదాన్ని తీసుకున్నారు ఆదివారం సాయంత్రం ఎస్ఎఫ్ఐ రాష్ట్ర నూతన కమిటీ అరవై ఎనిమిది మందితో ఏకగ్రీవంగా ఎన్నికైంది ఈ సందర్భంగా వారు మాట్లాడారు పంతొమ్మిది తీర్మానాలని ఈ మహాసభ ఆమోదించుకోవడం జరిగింది ఈ పంతొమ్మిది తీర్మానాల్లో ముఖ్యంగా రాష్ట్రంలో విద్యారంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద విద్యార్థులపైన జరుగుతున్నటువంటి దాడులు అంశాలపైన ఈ తీర్మానాలను ఆమోదించుకోవడం జరిగింది రాష్ట్రంలో ఈరోజు విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు యూనివర్సిటీల్లో అధ్యాపక పోస్టులు భర్తీ కాక ఈరోజు యూనివర్సిటీలు వెలవెలబోతూ ఉన్నాయి అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నాయి ఈరోజు యూనివర్సిటీకి వస్తున్నటువంటి విద్యార్థి అనేక ఆశలతో ఊహలతో వస్తూ ఉంటే మరి యూనివర్సిటీకి వచ్చిన తర్వాత ఎందుకు వచ్చావు అనేటువంటి పరిస్థితి ఈరోజు యూనివర్సిటీలో దాపరించింది ఈరోజు అట్లాంటి యూనివర్సిటీల్లో అధ్యాపకుల పోస్టులు భర్తీ చేసి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించే కోసం ప్రభుత్వం ఆలోచించాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ ఈ మహాసభ తీర్మానం చేయడం జరిగింది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ అని నారా లోకేష్ పదే పదే మాట్లాడుతూ ఉన్నారు వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ పేరుతో ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఒక క్లాస్ రూమ్ అయినా నిర్మించారని ఈ మహాసభ ప్రశ్నిస్తూ ఉన్నది అందుకోసం ఈ మహాసభ మౌలిక సదుపాయాలు అన్ని పాఠశాలలు జూనియర్ కాలేజీల్లో కల్పించేదాని కోసం ప్రభుత్వం ఆ విధమైనటువంటి కృషి చేయాలని మహాసభ డిమాండ్ చేస్తూ ఉన్నది ఈరోజు రాష్ట్రంలో విద్యార్థుల మీద అనేక చోట్ల అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి దాడులు జరుగుతూ ఉన్నాయి ఎస్వి యూనివర్సిటీలో మనం గతంలో చూసాం ప్రొఫెసర్ వేధింపుల వల్ల విద్యార్థులు అత్యాచార పాల్పడినటువంటి ఘటన కూడా చూసాం ఈరోజు అట్లాగే తిరుపతిలోనే సాంస్కృతిక్ యూనివర్సిటీలు అట్లాంటి ఘటనలు కూడా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం అనేక విద్యాలయాల్లో విద్యార్థుల మీద అనేక అగాయిత్యాలు దాడులు ఈరోజు జరుగుతూ ఉన్నాయి ఈ దాడులను అరికట్టే కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి క్యాష్ ఐసీసీ కమిటీలని విద్యార్థుల పరిరక్షణ కోసం వేసేదానికోసం ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఆ కమిటీలను ఏర్పాటు చేసి విద్యార్థుల మీద దాడులు అరికట్టాలని ఎస్ఎఫ్ఐ ఈ మహాసభ డిమాండ్ చేస్తా ఉన్నది నూతన జాతీయ విద్యా విధానం ద్వారా ఈ రాష్ట్రంలో పాఠశాల మెడ్జింగ్ను అట్లాగే డిగ్రీలో ఇంటర్న్షిప్పు సెమిస్టర్ విధానం మేజర్ మైనర్ విధానం మొత్తం ఈ నూతన విద్యా విధానం రాష్ట్రంలో విద్యారంగాన్ని ప్రైవేటీకరణ కార్పొరేటీకరణ కేంద్రీకరణకు దిశగా తీసుకెళ్తున్నటువంటి ఈ విద్యా విధానాన్ని కోసం ఈ మహాసభ తీర్మానం చేయడం జరిగింది అదేవిధంగా ప్రతి గత కోవిడ్ తర్వాత ప్రతి సంవత్సరం మూడు లక్షల మంది విద్యార్థులు పాఠశాలలో తగ్గుతా ఉన్నారు ప్రభుత్వం ఈరోజు అనేక పథకాల పేరుతో ఎన్ని ఎన్ని చెప్తా ఉన్నా కూడా ఈరోజు విద్యార్థులు పాఠశాలలో తగ్గుతా వస్తూ ఉన్నారు అంటే పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలు ఈరోజు నమ్మకం ప్రజల్లో విద్యార్థుల్లో సన్నగిలుతూ ఉంది ఆ సన్నగిలడానికి మౌలిక సదుపాయాలు అధ్యాపక పోస్టులు ఈరోజు ఈరోజు రాష్ట్రంలో వేలకు కొద్ది ఖాళీగా ఉన్నాయి పదిహేను వేల టీచర్ పోస్టులు ఈరోజు సి పదిహేను వేల పాఠశాలలు సింగిల్ టీచర్తో నడుస్తున్నటువంటి పాఠశాలలు ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నాయి అట్లాంటి వాటిలన్నింటినీ పరిష్కారం చేయాలని ఈ మహాసభ తీర్మానం చేసింది భవిష్యత్తులో ఈ పోరాటాలని మరింత మెరుగుపరిచి భవిష్యత్తులో ప్రభుత్వం మెడలు ఈ మహాసభ సన్నద్దంగా ఉందని తెలియజేస్తా ఉన్నాం ఈరోజు ఎస్ఎఫ్ఐ ఇరవై ఐదవ రాష్ట్ర మహాసభలో ఈ రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న అన్ని రకాల సమస్యలపైన చర్చించాం ముఖ్యంగా గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో ఇప్పటికే ఎనిమిది మంది విద్యార్థులు చనిపోయారు గిరిజన శాఖ సంక్షేమ శాఖ మంత్రి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆ విద్యార్థులకి న్యాయం చేసే ప్రకటనని ఇప్పటి వరకు చేయలేదు ఖచ్చితంగా దీన్ని నిరసిస్తుంది ఈ మహాసభ వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మేము ఇప్పటికే డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈరోజు సంక్షేమ హాస్టల్స్లో విద్యార్థులు అనేక అవస్థలు పడుతున్నారు ఈరోజు బయట మార్కెట్లో ధరలకి వీరు వీలు ఇస్తున్న మెస్ఛార్జీలకి కనీసం సంబంధం లేని పరిస్థితి మెస్ఛార్జీలు ఇంక్రీజ్ చేయాలని చెప్పి అదే విధంగా ఈరోజు సంక్షేమ హాస్టల్స్ లో ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయాలని చెప్పి సంక్షేమ హాస్టల్స్ కి స్వంత భవనం నిర్మించాలని చెప్పి ఈ మహాసభ డిమాండ్ చేస్తుంది దీంతో పాటుగా ఈరోజు విద్యార్థి సంఘాలకు విద్యా సంస్థల్లోకి ఎంట్రీ లేదని చెప్పి ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన సర్కులర్ని వెనక్కి తీసుకోవాలి అదేవిధంగా యూనివర్సిటీల్లో ఎన్నికలు పెట్టి విద్యార్థుల్ని రాజకీయాల వైపు ప్రోత్సహించాలని చెప్పి ఈ మహాసభ డిమాండ్ చేస్తుంది దీనితో పాటుగా ఈరోజు పీజీ విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ నేను వస్తే ఇస్తానని చెప్పాడు జీవో నెంబర్ డెబ్బై ఏడు ని రద్దు చేస్తామని చెప్పాడు ఈ రోజు నారా లోకేష్ దాన్ని మర్చిపోయాడు సంవత్సరం అరవవుతుంది ఈరోజు జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయలేదు వెంటనే ఆ జీవన రద్దు చేసి అన్ని రకాల విద్యార్థులకు పీజీ చదువుతున్న విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ వెంటనే అందజేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం దీంతో పాటుగా ఈరోజు యూనివర్సిటీలకు సంబంధించి ఈరోజు పెద్ద ఎత్తున మూడు వేల ఐదు వందల పోస్టుల వరకు ఈ రాష్ట్రంలో ఖాళీలు ఉన్నాయి ఈ ప్రొఫెసర్ పోస్టులు కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు కానీ ఈరోజు భర్తీ కాలేదు ప్రభుత్వం దానికి సంబంధించి న్యాయపరమైనవి చిక్కులున్నాయని చెప్పి కాలయాపం చేస్తుంది ఈరోజు విద్యార్థులకి స్వచ్ఛమైన విద్య శాస్త్రీయమైన విద్య అందే పరిస్థితి లేదు ఇక్కడ క్యాంపస్ లో ఖచ్చితమైన ప్రొఫెసర్ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి ఈ మహాసభ డిమాండ్ చేస్తుంది దీనితో పాటు ఈరోజు ఈ రాష్ట్రంలో విద్యార్థులకు ఉచితంగా బడి బస్సులు ఏర్పాటు చేయాలి అన్ని రూట్లలో బడి బస్సులు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ మహాసభ తీర్మానం చేసింది ఈరోజు మధ్యాహ్న భోజన పథకానికి డబ్బులు ఇంక్రీజ్ చేయాలని చెప్పి మహిళల పైన జరుగుతున్న అత్యాచారాన్ని అరికట్టాలి ఈరోజు క్యాంపస్ అటువంటి కమిటీల్ని నియమించాలని చెప్పి ఈరోజు మహాసభ డిమాండ్ చేస్తుంది దీంతో పాటుగా ఈరోజు కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య అన్నారు కానీ ఈరోజు డిగ్రీ విద్యార్థులకు ఈ రోజు గ్రాడ్యుయేట్ చదువుతున్న బీటెక్ కానీ నార్మల్ డిగ్రీ గాని ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్ లో ఉన్నాయి ఇవి రిలీజ్ కావడం వల్ల విద్యార్థులు అనేక అవస్థలు పడుతున్నారు కాబట్టి ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్ వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం దీంతో పాటుగా తల్లికి వందనం అరవై ఏడు లక్షల మంది లబ్ధిదారులకు మేము అందజేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేసింది గత ఏడాది తల్లికి వందనం ఇవ్వలే ఈ ఏడాది అరవై ఏడు లక్షలు పెండింగ్ మొత్తం లబ్ధిదారులకు అందజేస్తా కానీ ఈ రాష్ట్రంలో నలభై శాతం మంది విద్యార్థులు అరువులుగా ప్రకటించబడి తల్లికి వందనం రాని విద్యార్థులు ఉన్నారు వీళ్ళకి వెంటనే తల్లికి వందనం ఈ అమలు చేయాలి వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రోజు ఆంధ్ర యూనివర్సిటీలో మనం చూసాం ఆక్సిజన్ లేక ఈరోజు బిఎడ్ విద్యార్థి చనిపోయాడు మణికంఠ ఈరోజు గిరిజన ప్రాంతంలో రక్షిత త్రాగునీరు లేక ఎనిమిది మంది విద్యార్థులు చనిపోయారు ఖచ్చితంగా ఈ రోజు గాలి లేక నీరు లేక రాష్ట్రంలో విద్యార్థులు బలైపోతుంటే ప్రభుత్వం చోద్యం చూస్తుంది ఈరోజు క్యాంపస్ లో డెమోక్రసీని ఈరోజు కూలీ చేసి విద్యార్థి సంఘాలు ఈ సమస్యను ప్రశ్నించకుండా చేసి ఈరోజు మొత్తం మొన్న ఈ కాలంలో నడిపిన పేరెంట్స్ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ ఏవైతే నడిపాడో ఇందులో తెలుగుదేశం నాయకులు పెత్తనం చలాయించి మొత్తం సమస్యలు ఏవి బయటకు రాకుండా చేస్తున్నారు కాబట్టి ఇటువంటి విధానాలను విరనాడాలి ఈరోజు అన్ని ఆశ్రమ పాఠశాలల్లో అన్ని స్కూల్స్ లో అన్ని హాస్టల్స్ లో ఆర్ ప్లాంట్లను ఏర్పాటు చేసి రక్షిత ప్రావిధి అందజేయాలి ఈరోజు అన్ని పెద్ద పెద్ద క్యాంపస్ల్లో వాళ్ళకున్న డిస్పెన్సరీలో ఈరోజు అన్ని రకాల మెడిసిన్ కానీ ఆక్సిజన్ గాని అంబులెన్స్ కానీ అందుబాటులో ఉంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం